చక్కగా వచ్చేసేయండి. భస్త్రికా ప్రాణ ప్రాణాయామం చేయకూడదు. ఆస్తమా ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ కూడా సహజ ప్రాణాయామం బ్రహ్మముద్ర బ్రహ్మముద్ర పెట్టుకోవాలి. ముందుగా శ్వాసను బాగా తీసుకోవాలి. ఈ త్రీ డైమెన్షనల్ బ్రీతింగ్ చాలా ఇంపార్టెంట్. అందరూ ఏం చేస్తారంటే సెక్షనల్ బ్రీతింగ్. ముందుగా చేతులు ఇలా పెట్టుకోండి, శ్వాస నాభి దగ్గర పంపించండి, పూర్తిగా వదిలేసేయండి, పూర్తిగా తీసుకోండి. మీ శ్వాస పూర్తిగా ఇక్కడికి వెళ్ళాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడికి వెళ్ళాలి, మిగతా ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉంటుంది, అది గమనించొద్దు, ఇక్కడ మాత్రమే గమనించండి. పూర్తిగా వదిలేసాను, పూర్తిగా తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. Very good. అలాగే చెస్ట్ దగ్గరకు వచ్చేసేయండి. రెండు థంబ్ ఫింగర్స్ ఇలా చంకలో పెట్టుకోండి, సెంటర్ పెట్టుకోండి. శ్వాస తీసుకో తీసేయండి, శ్వాస తీసుకోండి చెస్ట్లోకి పూర్తిగా. ఎక్సేల్, ఇన్హేల్ పూర్తిగా, ఎక్సేల్, ఇన్హేల్ పూర్తిగా తీసుకోండి, రిలాక్స్. Very good. అలాగే కాలర్ బోన్ ఏరియాలో తీసుకోండి. ఇక్కడికి ఇక్కడికి శ్వాస వెళ్ళాలి పూర్తిగా, ఇక్కడికే గమనించండి. కిందకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్తుంది, ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. శ్వాస తీసాను, శ్వాస తీసుకోండి. మీ గొంతు ప్రాంతాన్ని గమనించండి. పూర్తిగా వదిలేసాను, పూర్తిగా తీసుకోండి, పూర్తిగా వదిలేసాను, పూర్తిగా తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. డయాఫ్రమటిక్ బ్రీతింగ్, అలాగే థొరాసిక్ బ్రీతింగ్, క్లావిక్యులర్ బ్రీతింగ్, ఈ మూడు బ్రీతింగ్స్ కలిపి తీసుకోవాలి. ఓకే, అందరూ పెట్టుకోండి. లిటిల్ ఫింగర్ రూట్ దగ్గర టచ్ చేయాలి, థంబ్ ఫింగర్ వెళ్ళి లిటిల్ ఫింగర్ కింద మొదటి భాగాన్ని టచ్ చేయాలి, క్లోజ్ చేయాలి. ఆది ముద్ర. ఓకే, ఇలా కలిపితే అది బ్రహ్మ ముద్ర. ఇలా పెట్టుకోండి, నాభి దగ్గర పెట్టుకోండి. బ్రహ్మ అంటే పూర్తి అని అర్థం. చక్కగా ఇప్పుడు శ్వాసను పూర్తిగా తీసుకోవాలి. ముందుగా నాభి దగ్గరికి, చెస్ట్ దగ్గరికి, కాలర్ బోన్ దగ్గరికి మొత్తం నింపేసేయాలి. పూర్తిగా వదిలేసాను. కింద నుంచి నింపుకుంటూ వెళ్ళిపోవాలి. నాభి దగ్గర నుంచి, చెస్ట్ దగ్గర నుంచి కాలర్ బోన్ వరకు అలాగే నింపేసేయాలి. వదిలేటప్పుడు పైనుంచి అలాగే కంప్రెస్ అవుతూ రావాలి.
పూర్తిగా గమనించండి. సహజ ప్రాణాయామం, దీన్ని శుద్ధ ప్రాణాయామం అని కూడా అంటారు. బ్లడ్ బాగా ప్యూరిఫై అవుతుంది, ఆక్సిజన్ పర్సంటేజ్ బాగా వెళ్తుంది లోపలికి. ఎక్కువ శ్వాస తీసుకుంటే ఎక్కువ ఆక్సిజన్ వెళ్తుంది, తక్కువ శ్వాస తీసుకుంటే తక్కువ ఆక్సిజన్ వెళ్తుంది, అంతే. రెండు శ్వాస తీసుకో, పూర్తిగా వదిలేసారు. రిలాక్స్, రిలాక్స్. చాలా చక్కటి ప్రాణాయామం, వెరీ గుడ్. తదుపరి ప్రాణాయామం సూర్య భేదన ప్రాణాయామం. ఇది ఆస్తమా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సూర్య భేదన అంటే రైట్ సైడ్ తీసుకుని లెఫ్ట్ తీసేయాలి, అంతే. రైట్ సైడ్ తీసుకుని లెఫ్ట్ తీసేయాలి. ఆస్తమా ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు లెఫ్ట్ తీసుకుని రైట్ వదలండి, రైట్ తీసుకుని లెఫ్ట్ వదలండి. ఓకే, జ్ఞాన ముద్ర పెట్టుకోండి. నాసికాగ్ర ముద్ర, థంబ్ ఫింగర్, రింగ్ ఫింగర్ ముక్కు పుటాల మీద పెట్టుకోండి. మధ్య వేలు రెండు ఆజ్ఞా చక్రాన్ని టచ్ చేయండి. శ్వాస వదిలేసేయండి. Ready, start. Asthma ఉన్నవాళ్ళు రైట్ తీసుకోండి, లెఫ్ట్ వదిలేసాను. మళ్ళీ రైటే తీసుకోవాలి, లెఫ్ట్ వదిలేసాను.
రైట్ తీసుకో, లెఫ్ట్ తీసుకో, అలా చేయాలి. టెన్ టైమ్స్ చేయండి. పూర్తిగా శ్వాసనే గమనించాలి. చేస్తున్నప్పుడు నియమాలు అనుసరిస్తూ చేయాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. మిగతా వాళ్ళు ఆస్తమా లేని వాళ్ళు లెఫ్ట్ తీసుకుని రైట్ వదలాలి, రైట్ తీసుకుని లెఫ్ట్ వదలాలి. అలాగే ఒక ఫైవ్ టైమ్స్ చేయండి. Relax, relax. చక్కగా కంప్లీట్ అయిన వాళ్ళు, సమయం తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఈ ముద్ర ప్రాణాయామానికి వెళ్ళిపోదాం. ముందుగా మొదటి ముద్ర సూర్య ముద్ర. ఇది పెట్టుకోండి. రింగ్ ఫింగర్లా క్లోజ్ చేయండి. ఆస్తమాకు సంబంధించి రింగ్ ఫింగర్లా క్లోజ్ చేయాలి. మిగతా మూడు వేలు స్ట్రైట్. ముందు ప్రాణముద్ర చేశారు కదా ప్రాక్టీస్, మళ్ళీ ప్రాణముద్ర ఒక ఐదు పర్యాలు చేద్దామంటే చేయొచ్చు. పట్టుకోండి ఇలా ప్రాణముద్ర, హృదయస్థానం దగ్గర పెట్టుకోవచ్చు, థైస్ మీద పెట్టుకోవచ్చు. శ్వాస వదిలేసాను, చక్కటి శ్వాస. ఇప్పుడు సహజ ప్రాణాయామం ఎలా చేస్తాం బ్రహ్మముద్రలో, అలాగే ప్రాణముద్రలో శ్వాస తీసుకోవాలి. పూర్తిగా గమనించండి, పూర్తిగా వదిలేశాను. చక్కగా రిలాక్స్ అయిపోండి. తదుపరి ముద్ర ఇది ప్రాణముద్ర, తర్వాత సూర్యముద్ర. ఇది క్లోజ్ చేయండి రింగ్ ఫింగర్. ఆస్తమాకు సంబంధించి ఈ ముద్ర పెట్టుకోండి. శ్వాస వదిలేసండి. Ready start. బాగా శ్వాస తీసుకోవాలి. త్రీ డైమెన్షనల్ బ్రీతింగ్, నాభి దగ్గరికి, చెస్ట్ దగ్గరికి, కాలర్ బోన్ దగ్గరికి, మొత్తం మూడు కలిపి తీసుకోవాలి. నియమాలు అనుసరిస్తూ సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, సమానంగా. ఆ సమానంగా అంటే మంత్ర సహితంగా తీసుకుంటే మీకు ఆ సమానంగా చేసే అంత ఫలితం వస్తుంది, మంత్రబలం కూడా ఉంటుంది.
ఈ శీతాకాలంలో బాగా కఫం పట్టేసి బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరూ చేసుకోవచ్చు, చాలా మంచిది. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసేయండి, రిలాక్స్. ఇంకొక ముద్ర చేసుకుందాం, ఆస్తమాకు సంబంధించిన ముద్ర. ఇది ఆస్తమా ముద్ర అనమాట. ఇది ఎలా చేయాలో చూడండి, ఇది అందరూ గమనించుకోండి. అందరూ ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉందో చక్కగా వారు నెమ్మదిగా ఇలా ఈ స్ప్రింగ్ యాక్షన్ చేసుకున్న తర్వాత చక్కగా కూర్చుని కొంత సమయం ఈ ప్రాణాయామం చేసుకోండి, చాలా మంచిది అనమాట. చూడండి, మధ్య వేళ్ళు థంబ్ ఫింగర్ టచ్ చేయాలి. ఓకే, రింగ్ ఫింగర్ కొద్దిగా కింద టచ్ చేయాలి. అలాగే లిటిల్ ఫింగర్ కొద్దిగా ఇంకా కింద బేస్లో టచ్ చేయాలి. ఓన్లీ చూపుడు వేలు మాత్రమే స్ట్రైట్ ఉంటుంది. ఆస్తమా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి నాకు తెలిసి బీపీ ఉండదు. ఒకవేళ బీపీ ఉంటే కనుక ఈ ముద్ర చేయకూడదు. ఇలా పెట్టుకోండి, ఇలా ఈ రెండు వేళ్ళు ఇలా కింద థంబ్ ఫింగర్ కింద అక్యుప్రెషర్ జరుగుతూ ఉంటుంది. మధ్య వేలు థంబ్ ఫింగర్ టచ్ చేయాలి. ఓ little finger, only index finger మాత్రం స్ట్రైట్ ఉంటుంది. ఆస్తమాకి చాలా బాగా బ్రీతింగ్ బాగా జరుగుతుంది అన్నమాట. ఎవరికైతే శ్వాస సంబంధించిన ప్రాబ్లం వచ్చి శ్వాస తీసుకోలేకపోతున్నారు, అలా తీసుకుంటే ఆయాసం వస్తుంది అనుకోండి, అప్పుడు ఈ వేలు ఇలా పెట్టుకోండి. ఓకే, ఇలా పెట్టేసుకోండి. ఈ ముద్ర గుర్తుపెట్టుకోండి, ఆస్తమా ముద్ర. శ్వాస తీసేయండి, రెడీ స్టార్ట్. నిండు శ్వాస తీసుకోదీశాను. చాలా అద్భుతమైన ముద్ర, బ్రాంకైటిస్ ముద్ర, ఆస్తమా ముద్ర. ఈ ముద్రని బాగా ప్రాక్టీస్ చేయండి, శ్వాస సంబంధమైన ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, బ్రీతింగ్ బాగా తీసుకోగలుగుతారు.
పూర్తిగా శ్వాసను గమనించండి. ఇంతకుముందు శ్వాసకి ఇప్పుడు శ్వాసకి డిఫరెన్స్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ముద్ర పెట్టుకున్నారో శ్వాస బాగా ఇంకా ఫ్రీగా వెళ్తుంది అనమాట. రిలాక్స్. ఒక టెన్ టైమ్స్ చేయండి, తర్వాత మీరు ప్రాక్టీస్ చేయండి బాగా. ఓకే, కంప్లీట్ అయిన వాళ్ళు చక్కగా జ్ఞాన ముద్ర పెట్టుకోండి. ఇప్పుడు మనం అనాహత చక్రానికి సంబంధించిన ఆ సీడ్ మంత్రాన్ని చాంటింగ్ చేద్దాం. ఒక సిక్స్ టు లెవెన్ టైమ్స్ చేద్దాం. అంత జ్ఞాన ముద్ర పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకోండి. ఎం వైఏఎం ఎం అనాలి. ఎం అన్నప్పుడు ఇక్కడ వైబ్రేషన్ గమనించండి. ఆస్తమా ఉన్న వాళ్ళు చాలా చక్కగా రోజు evening one not eight times చేయండి. ఓకే, గోరువెచ్చని నీళ్ళు తాగాలి, ఆవిరి పట్టుకోవాలి. మార్నింగ్ ఈవినింగ్ ఆవిరి పట్టుకోండి. గోరువెచ్చని నీళ్ళు ఎవ్రీ వన్ అవర్కి ఎవ్రీ టూ అవర్స్కు మీరు పెట్టుకుని చక్కగా రోజుకి త్రీ టు ఫోర్ లీటర్స్ తాగండి. బట్ గోరువెచ్చని నీళ్ళే తాగాలి. Okay, cool drinks, ice creams ఈ టైపు మైదా బయట తినే ఫుడ్స్ ఇలాంటివి ఏం తీసుకోవద్దు. ఓకే, నైట్ టైం పడుకునేప్పుడు ఆవిరి పట్టుకుని అలాగే కొంచెం పడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇవన్నీ కొన్ని తీసుకోకూడదు అనుకున్న పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకోకూడదు. ఏసీలో అసలు పడుకోవద్దు. రిలాక్స్. నిండు శ్వాస తీసుకోండి. జ్ఞానముద్ర పెట్టుకోండి. అనాహత చక్రాలు బాగా ఫీల్ అవ్వాలి. ఎం వైఎం ఎం నిండు శ్వాస తీసుకోండి. ఎం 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 ఎం.
యం. ఆ వైబ్రేషన్ గమనించండి. అనాహత చక్ర ట్వెల్వ్ పెటల్స్, పన్నెండు రేఖల పద్మం. పూర్తిగా విజువలైజ్ చేయండి. అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ, గ్రీన్ కలర్ ఎనర్జీ పూర్తిగా స్ప్రెడ్ అవుతున్నట్టుగా, శరీరం అంతా శక్తివంతమవుతున్నట్టుగా పూర్తిగా విజువలైజ్ చేయండి. యం. నిండు శ్వాస తీసుకుని sir one not eight times చేయండి ఈవినింగ్ టైంలో. చక్కగా అందరూ కూడా నమస్కారం ముద్రకు వచ్చేసేయండి. ఆ సద్గురుదేవుడి యొక్క పాదుకులను దర్శించండి. ఆ పాదుకుల్లో ఉన్నటువంటి ఆ విశిష్టమైన రేఖను దర్శిస్తూ పాదుకా ప్రార్థన. నిండు శ్వాస తీసుకోండి. శ్రీ భూయుత శ్రీ హరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాదివిరంచితాభ్యాం నిగూఢ బీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం. యోగవందనం, గురువందనం. కుడి అరిచేతి భూమి స్పర్శ చేయండి. హరి ఓం తత్సత్. రెండు చేతులు బాగా రఫ్ చేయండి వేడి పుట్టే వరకు. అలాగే వేడిని కనుబొమ్మలు స్పర్శ చేయండి. నెమ్మదిగా చేతి రేఖను చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ నెమ్మదిగా గమనానికి వచ్చేసాడు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఏతత్ఫలం సద్గురు చరణారవిందార్పణమస్తు. జయ గురుదత్త.